మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. ఉగాది నుండి మనకి ఈ యొక్క బృహస్పతి మార్పు చెందడం అనేది జరుగుతుంది. అంటే దేవగురువైన బృహస్పతి మార్పు చెందడం అనేది జరుగుతుంది. ఈ మార్పు వల్ల కొన్ని రాసుల వారికి పట్టిందల్లా బంగారంగాను, కొన్ని రాసుల వాళ్ళు జాగ్రత్తగాను ఉండాలి. అయితే ఈ రెండు రాసుల వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఉగాది తర్వాత నుండి జాగ్రత్తగా ఉండాలి. ఇంతకీ ఆ రాసులు ఏమిటి అని తెలుసుకోబోయే ముందర అసలు గురువు కానీ జాతకంలో కానీ గోచారంలో కానీ బలంగా ఉన్నప్పుడు అన్ని శుభ కార్యక్రమాలు, శుభ పరిణామాలు, అలాగే శుభవార్తలు, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, సంతానపరంగా, అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా ఉన్నత స్థాయికి చేరుకోవడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే ఆ గురువు బలహీనంగా ఉన్నాడో జాతకంలో కాస్త కొన్ని వ్యతిరేకమైన ఫలితాలు కొన్ని ఎదురవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఈ ఉగాది నుండి అంటే మనకి ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఈ ఉగాది నుండి ఈ రెండు రాశులు, ఇప్పుడు మనం చెప్పుకోబోయే రెండు రాశుల వారికి మాత్రం కాస్త కొద్ది ప్రతికూల ఫలితాలు ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. ఇంతకీ ఆ రాశులు ఏమిటి అని చూసుకున్నప్పుడు అందులో మొదటి రాశి తులారాశి. మనకి తులారాశికి అధిపతి వచ్చి శుక్రుడు. అయితే తులారాశికి యొక్క గురు అష్టమ స్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. ఎప్పుడైనా అష్టమ స్థానము అనేది మనం ఎక్కువగా నెగిటివ్గానే తీసుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే అష్టమ స్థానం అనేది కొంత ఆకస్మిక ధన నష్టము, ఆకస్మికంగా వచ్చే ప్రమాదాలు, ఇలాంటివన్నీ చెప్పుకుంటూ ఉంటాం, ఆయుర్దాయము అవన్నీ కూడా. అలాంటి స్థానంలోకి దేవగురువైన బృహస్పతి ఎప్పుడైతే మార్పు చెందుతాడో కాస్త గురుబలం తగ్గుతుంది. ఎప్పుడైతే గురుబలం తగ్గుతుందో ఆర్థిక పరంగా కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ తులారాశి వాళ్ళు. అలాగే ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలంటే ఆరోగ్యపరంగా అనేటప్పటికీ మనం తినే ఆహార పదార్థాల దగ్గర నుండి కూడా జాగ్రత్తగా ఏది ఆరోగ్యము ఏది అనారోగ్యము అని చూసుకుంటూ భుజించాలి. అలాగే సమయానికి నిద్ర, తిండి ఇలాంటివన్నీ కూడా చూసుకోవాలి. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఈ తులారాశి వాళ్ళకి మరి ఏది ప్లస్ పాయింట్, ముందర గురువే వీళ్ళకి ఈ యొక్క అష్టమ స్థానంలో ఉన్నాడు అనుకుంటే, అయితే వీళ్ళకి షష్టమ స్థానంలో రాహు యొక్క సంచారం మాత్రం శుభ ఫలితాన్ని ఇస్తోంది. అయితే ఇక్కడ మరి గురుబలం లేదు కదండి అని అనుకున్నప్పుడు రాహు ఆరో ఇంట్లో ఉన్నాడు కాబట్టి కాస్త శత్రుపీడ, రోగపీడ, రుణపీడ అనేవి కొద్దిగా తగ్గడం అనేది జరుగుతుంది. అయితే గురుబలం లేకపోవడం అనేది సహజమే కాబట్టి, సహజంగా లేదు కాబట్టి కొన్ని ఉడుదుడుకులు అనేవి ఏర్పడతాయి. కాబట్టి ఇక్కడ వీళ్ళు ప్రతి గురువారము కూడా శనగలు నానబెట్టి గుళ్ళో శనగలు పంచిపెట్టడం, ప్రసాదంగా పంచిపెట్టడం, లేదా గోవుకు తినిపించడం, లేదా గుళ్ళో ఎవరైనా మనకి పూజారి గారు ఉంటే ఆయనకు ఒక కిలో పావు శనగలు ప్రతి గురువారం నాడు కూడా దానంగా, అంటే ఒక పసుపు గుడ్డ వేసి, ఎందుకంటే గురువుకి మనము పసుపు ప్రతీకగా చెప్తాం, అంటే ఇష్టమైన రంగుగా చెప్తాం కాబట్టి అలాంటి పసుపు గుడ్డలో ఈ యొక్క శనగలు పోసి మీకు తోచిన ద దక్షిణ తాంబూలము రెండు ఇచ్చి అక్కడ సంకల్పం మీ రాశి నక్షత్రము, అంటే ఈ తులారాశి, తులారాశిలో మీది ఏ నక్షత్రమో ఎన్నో పాదమో చెప్పుకుని అప్పుడు ఆ యొక్క బ్రాహ్మణుని చేత సంకల్పం చెప్పించుకుని దానం ఇవ్వడం ద్వారా ఈ యొక్క ఏవైతే వ్యతిరేక ఫలితాలు ఉన్నాయో గురు ద్వారా వచ్చేవి లేదా పనులు ముందుకు వెళ్ళడం లేదో అవన్నీ కూడా తీరడం అనేది జరుగుతుంది. అలాగే మనకి మీకు కుదిరితే గురువుకి సంబంధించిన జపం చేయించుకోవడం ఇలాంటివి కూడా చేసుకోవచ్చు. లేదా ఏదైనా దత్తక్షేత్ర దర్శనాలు ఇలాంటివి చేసినా కూడా విశేషమైన ఫలితాన్ని పొందడం అనేది జరుగుతుంది. అలాగే మనకి తర్వాత వచ్చే రాశి ధనుస్సు రాశి. ధనుసు రాశి వాళ్ళకు కూడా ఇప్పటి వరకు పంచమంలో ఉన్న గురువు షష్టమంలోకి మార్పు చెందడం, అలాగే వీళ్ళకి ఈ షష్టమంలో గురుబలం లేకపోయినా కూడా తృతీయ స్థానంలో శని యొక్క బలం స్వక్షేత్రంలో ఉండడం వల్ల ఆయన బలం ఉంది. వీళ్ళకి ఏనాడు శని వెళ్ళిపోయి తృతీయ స్థానంలో శని భగవానుడి యొక్క బలం ఉంది. అయినా గురు బలం అనేది, ఎందుకంటే వీళ్ళకి ధనుసు రాశి వాళ్ళకి రాశ్య చతుర్థాధిపతి గురువు, మళ్ళీ వీళ్ళకి చతుర్థ స్థానంలో రాహు యొక్క సంచారం, అంటే అర్ధాష్టమ రాహుగా ప్రభావము, వ్యతిరేక ప్రభావం ఉంది, అందులో గురు బలం కూడా లేదు. కాబట్టి వీళ్ళకి వాహనాలు, తల్లి ఆరోగ్య విషయాలు, అలాగే ముఖ్యంగా వీళ్ళు ఏదైనా గృహంలో మార్పులు చేర్పులు చేసేటప్పుడు ఇలాంటి విషయాల్లో తప్పనిసరిగా ధనుసు రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చతుర్థాధిపతి కూడా ఇక్కడ గురువే అయ్యాడు, షష్టమ స్థానంలో ఉన్నాడు. అలాగే అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, శత్రు బాధలు పెరగడము, అంటే ఇది వరకు ఏదో మీరు మీ సమయం బాగున్నప్పుడు ఏదో సరదాగా అన్న మాటలు కూడా ఇప్పుడు వ్యతిరేక మీకు వ్యతిరేకంగా ఉన్న సమయం కాబట్టి దాన్ని ఇప్పుడు వ్యతిరేకంగా తీసుకుని శత్రువులు పెరగడము, ఇలాంటివన్నీ కూడా కాస్త పెరిగే అవకాశం అనేది కనపడుతోంది. అయితే ఇక్కడ శని భగవానుడి యొక్క ఆయన స్వక్షేత్రంలో బలంగా ఉండడం వల్ల కొంత ప్రతికూల ఫలితాలు తగ్గి కాస్త నిదానించడం అనేది ఉంటుంది. కానీ సహజంగా షష్టమ స్థానంలో గురుబలం లేకపోవడం అనేది స్పష్టంగా ఇక్కడ మనకి కనబడుతోంది. కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళు కూడా సాధ్యమైనంత వరకు ఎప్పుడూ కూడా పసుపు పచ్చని పూలతో దత్తాత్రేయుల వారి ఆధార ఆరాధన చేయడం, అలాగే మనకి దక్షిణామూర్తి యొక్క సంబంధించిన స్తోత్రాలను చదవడం, ఈశ్వర ఆరాధన చేసుకోవడం, అలాగే కుదిరితే ప్రతి గురువారము కూడా మీరు ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే శనగలు నానబెట్టి గోవుకు తినిపించడం లేదా బ్రాహ్మణునికి దానం ఇవ్వడం, గురుచరిత్ర పారాయణ చేసుకోవడం, ఇలాంటివి ఎటువంటివి చేసినా కూడా శుభ ఫలితాలు పొందడం. అలాగే మీకు వీలైతే ప్రతి తినే ప్రతి పదార్థంలో కూడా కాస్త పసుపుని ఎక్కువగా వాడడం అలవాటు చేసుకోవడం, ఇలాంటివి చేయడం ద్వారా కొంత ప్రతికూల ఫలితాలు తగ్గడం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా మీకు ఎవరైనా మీకు గురువులు ఎవరైనా ఉంటే గురు సేవ ఎక్కువగా చేసుకోవడం ద్వారా కూడా మీకు ఈ గురుబలం పెరిగే అవకాశం అనేది కనపడుతోంది. కాబట్టి ఉగాది తర్వాత నుండి ఇప్పుడు మనం చెప్పుకున్న రెండు రాసులు అంటే తుల ధనుసు రాసుల వారు ఇద్దరూ కూడా కాస్త కొన్ని ఇప్పుడు మనం చెప్పుకున్న రెమెడీస్ని పాటించుకుంటూ వాళ్ళు ముందుకు వెళ్ళడం ద్వారా ప్రతికూల ఫలితాలు తగ్గడం అనేది జరుగుతుంది. సర్వేజన సుఖినోభవంతు, లోకా సంస్థ సుఖినోభవంతు.